నా పేరు మల్లయ్య. నా బిడ్డ ఈడ వాసాలమర్రిలో కొలువు చేస్తుంది హెచ్ఎంగా. మేము తిరుపతి పోతామంటే మా బంగారము కూర దాచిపెట్టమని లాకర్లో పెట్టమని ఇచ్చినాము. లాకర్లో తీసుకుపోయి పెట్టి వచ్చింది. ఇక మాకు పోయి తిరుపతి పోయి వచ్చినాక మాకు ఇవ్వమంటే నా మాకు ఇవ్వలేదు, నాకే మాకే ఇచ్చినామని అంటుంది. ఇక చా చాలా ఇబ్బంది పెడుతుంది. అసొంటి బిడ్డే అందరికీ ఏ ఏ పాపాత్కునికి కూడా పుట్టొద్దు. నా బిడ్డే రెండు సంవత్సరాల నుంచి నన్ను ఇబ్బంది పెడుతుంది. తిరుపతి పోయి వచ్చిన ముప్పై తులాలు బంగారం ఇచ్చిన దాచిపెట్టుకొని ఇప్పటిదాకా నాకు ఇప్ప ఇయ్యలేదని అంటుంది. ఇక్కడ వాసాలమర్రిలో ఉన్నది. మీరు పెద్ద మనుషులు ఏమన్నా చర్య తీసుకొని మేము పోలీస్ స్టేషన్లో కూడా కంప్లైంట్ ఇచ్చినాము. మేము మీరు వాళ్ళు ఎవ్వరు పట్టించుకోలే, మీతో మీరు మీరే మాట్లాడుకోవాలి, పెద్ద మనుషులలో మాట్లాడుకోండి కాదని చెప్పారు. ఎవ్వరు చెప్పినా వినిపించుకోలేదు. ఇక మాకు న్యాయం చేయమని ఇక్కడ దాకా వచ్చినాం. మన వాసాలమర్రి అధికారులందరూ మాకు దయచేసి మాకు మా బిడ్డ ఇట్లా మాకు ముప్పై తులాల బంగారం మాకు ఇవ్వట్లేదు, ఇచ్చిన అంటే నాకు ఏడ ఇయ్యలేదు అంటుంది. మీరు పెద్దలందరూ కలిసి మాకు న్యాయం చేయండి.
ఎవ్వరు నేర్చుకోకుండా లోకంలో
ప్రపంచంలో ఇటువంటి బిడ్డ ఎవరికి రావద్దు, ఏ దుర్మార్గునికి కూడా రావద్దు, పగోనికి కూడా రావద్దు.
ఉండొద్దు, ఉన్నా అది బతకొద్దు.
చెప్పు. ఫస్ట్ నీ పేరు నుంచి మొదలెట్టు.
పుట్టిన నుంచి అయ్యా పెళ్లి చేసి ఆ జహీరాబాద్కి ఇస్తే ఆరు నెలలకే వచ్చింది. నేను ఈడనే చదువుకుంటా, బీఈడి చేస్తా, జాబ్ చేస్తా, ఆడెవ్వరు లేరు, నాకు పుడితే పెరిగితే ఎవ్వరు చేసేటోళ్ళు లేరు అని ఇంట్లోనే వచ్చి ఇంట్లో ఉన్నది. ఇద్దరు పిల్లలు పుట్టిండ్రు, ఇద్దరు పిల్లలకి చేసిన వాళ్ళని ఇరవై ఏళ్ళని సాదిన మన్మల. అది మూడు నెలల పిల్లల్ని ఇడిచిపెట్టిపోతే ముప్పై తులాల బంగారం తిరుపతి పోయేటప్పుడు బ్యా లాకర్లో పెట్టుకోమని ఇచ్చినాము. మళ్ళీ వచ్చినాక ఇవ్వమంటే ఇయ్యలేదు, నాకు ప్రూఫ్ తీసుకురా అంటుంది. ఏ ప్రూఫ్ తేవాలి? తల్లి బిడ్డలకు ఎవరు ప్రూఫ్ వస్తారు? పోయిన నవంబరు వస్తే రెండు సంవత్సరాలు కష్టపెట్టబట్టి.